హాయ్ అండి, ఇవాళ రాయలసీమలో పొడి కొట్టుకుంటారు, పల్లీల పొడి ఎలా కొడతారో చూపిస్తాను. పొంగల్లేకి పులగంలేకి బాగుంటుందండి. ఈవినింగ్ వర్షం పడుతుంది హైదరాబాద్లో. పల్లీలు వేయిస్తున్నా, పల్లీల పొడి పులగం భలే ఉంటుందండి. ఒకసారి చూడండి, నేను చేసి చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. పల్లీల పొడి, పల్లీల చట్నీ, మామిడికాయ పిక్కలు మూడు కలుపుకొని తింటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఒకసారి చేసి చూసుకోండి, నేను చేసి చూపిస్తాను ఇవాళ. అందుకనే పల్లీలు వేంపుతున్నాను. పల్లీలు వేపిన తర్వాత ఇలా వేంపుకోవాలండి. ఇలా పల్లీలు బాగా వేంపుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చల్లారాలండి. చల్లగా ఫ్యాన్ కింద పెట్టేసి వస్తా. ఇవి బాగా చల్లారిన తర్వాత పొడి కొడితే బాగుంటుంది, లేకపోతే పిండి పిండి అయిపోతుంది అంతా. చల్లారిన తర్వాత ఎండుమిరపకాయలు వేంపుకోవాలండి. దాంట్లోకి సరిపడానన్ని ఎండుమిరపకాయలు నేనైతే ఒక నెలకు సరిపడేంత కొట్టుకుంటాను. ఈ ఎండుమిరపకాయలు ఒక పావు కిలో వేసుకోవాలండి. ఒక 1 మంత్ అయినా ఉంటుందండి. అనేటప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకుంటే మంచిగా వేగుతుంది. ఇలా సిమ్లో పెట్టుకుని వేంపుకోవాలి పల్లీల పొడికైతే బాగుంటుందండి. చలికి జాబులు చేసే వాళ్ళైతే ఈజీగా ఈవినింగ్ వచ్చి రైస్ పెట్టేసుకొని తినేసేయచ్చండి. నెయ్యి వేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. నేనైతే మా సైడు పులగమంటారు, పొంగల్ చేస్తున్నాను ఇప్పుడు. మా సైడు పులగమంటారు, ఇక్కడ పొంగల్ అంటారు, కిచిడి కిచిడి అంటారు. మేము పెసరపప్పు, పచ్చి పెసరపప్పుతో చేయమండి, పొట్టు పెసరపప్పుతో చేసుకుంటాను నేను. ఆ పులగంలోకి నా పిల్లలు ఇది పల్లీల పొడి, పల్లీల చట్నీ కావాలంటారు, అందుకే చేస్తున్నా. మీరు చూస్తారని చూపిస్తున్నా. ఇలా వేంపుకోవాలి, బాగా బాగా వేగాలి. వేగిన తర్వాత పులగానికి ఆయిల్ వేసుకుంటున్నామండి. ఎక్కువ వద్దండి, ఒక్క స్పూన్ ఆయిల్ చాలు. తీసానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఇప్పుడు పోపు దినుసులు వేసుకోవాలి. అదే జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి వేసుకోవాలండి. పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని కొంచెం వేగాలి. ఒక హాఫ్ టీ స్పూన్ పెప్పర్ పొడి వేసుకోవాలి. మిరియాలు వేసుకోవచ్చు కానీ మా పిల్లలు తినరనేసి నేను పెప్పర్ పొడి వేస్తున్నానండి. ఇలా కొంచెం సిమ్లోనే పెట్టుకుని వేపుకోవాలి. హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు వేసి కొంచెం వేపుకోవాలి.
ఇప్పుడు ఒక గ్లాస్ రైస్కి 3 గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. మంచిగా రావాలి పులగం అంటే. ఒక గ్లాస్ నేను వేస్తాను, తర్వాత చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుని కొంచెం వాటర్ వేసిన తర్వాత చూపిస్తాను. ఇదిగోనండి, నాకైతే 1.5 గ్లాస్కి 6 గ్లాసులు పోసాను, తక్కువ తక్కువ, ఎందుకంటే మా పిల్లలు కొంచెం లూజ్గా తింటారు, అందుకు వేసాను. ఇప్పుడు ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. కొంచెం పెట్టుకున్నామే ఆ రైస్ ఇప్పుడు దీంట్లోకి వేసేసేయాలి. ఎసుట్లోకి వేసేసి మూత పెట్టేయడమే. ఈజీనండి ఈవినింగ్ టైము, ఈజీనండి ఈవినింగ్ టైము. పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు ఈ పులగం. మేము పులగం అంటాము. ఇది పచ్చి పెసరపప్పు, పెసరపప్పు ఇసిరి తిరగల్లో మా అమ్మ పంపింది. బాగుంటుందండి. ఇక్కడ ఉన్న పప్పు అంత టేస్ట్ అనిపిదు, అందుకని నేను అక్కడి నుంచి తెచ్చి చేసుకుంటాను. ఇప్పుడైతే పల్లీలన్నీ చల్లారిపోయాయండి. పల్లీలు పొడి కొట్టుకుందాం. ఫస్ట్ ఎండుమిరపకాయలు మిక్సీ గిన్నెలో వేసుకుందాం. అన్నీ కొట్టలేదు, కొంచెం పచ్చడి కోసం పెట్టాను. ఓకే, ఈ 4 తీసానండి పచ్చడికి. ఎండుమిరపకాయలు వేసి ఈ పల్లీలకు ఇది సరిపోతాయండి ఎండుమిరపకాయలు. కొంచెం సాల్ట్ వేసుకొని, ఎక్కువ కదండి నాకు ఉండిపోతుంది. పిల్లలకు పల్లీలు పొడి లేకపోతే అస్సలు ఆగరండి, పెరుగన్నం లేకుండా తింటారు. మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ వేసుకున్నానండి, బాగా ఘాటుగా ఉంది. ఇప్పుడు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుని ఒక 2 నిమిషాలు మిక్సీ వేసుకోవాలి. ఇదేనండి, మిక్సీ వేసిన తర్వాత పల్లీల పొడి ఇలా వచ్చింది. ఇప్పుడు ఒక వెల్లుల్లిపాయ మొత్తం ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుని అంటున్నా, తొక్క కూడా తీయకూడదండి, తీయకుండా వేసి మళ్ళీ ఒకసారి అటు ఇటు అటు ఇటు తిప్పాలండి. ఇప్పుడు అటు ఇటు తిప్పిన తర్వాత ఇలా వచ్చింది పల్లీల పొడి. భలే టేస్ట్ ఉంటుందండి, బల్లగుద్ది చెప్తున్నా, చాలా బాగుంటుంది. ఒకసారి చేసుకొని చూడండి. బౌల్లోకి వేసి చూపిస్తా. ప్లేట్లోకి వేసుకొని ఇలా మొత్తం కలుపుకోవాలండి. ఉప్పు అంతా కలిసి ఉంటుందో లేదో తెలీదు, అందుకని మొత్తం కలుసుకొని ఒక డబ్బాలోకి ఎత్తుకోవాలి. అంతా కలుపుకున్నాను. బా ఎంత మంచి స్మెల్ వస్తుందో, చూస్తుంటేనే తినేలా అనిపిస్తుంది. ఇప్పుడు డబ్బాలోకి ఎత్తి పెట్టుకోవాలి.
ఇలా ఒక బాక్స్లోకి వేసుకొని మూత పెట్టుకోవాలి. 1 మంత్ అయినా ఉంటుందండి నిల్వ, ఎక్కడికి పోదు, చాలా బాగుంటుంది. పల్లీల పొడి రెడీ. ఇంకా పులగం కథ చూద్దాం. పొంగలు 2 విజిల్ రానిచ్చాను నేను, నానబెట్టుకున్నాను కదా, ఇలా తయారైంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుని కలుపుకోవాలండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మేము పులగం అంటాము. పులగము రెడీ అయిపోయింది. తినండి. ఇప్పుడు పులగము చిన్న చిన్న ముద్దలుగా చేసి నా పిల్లలకు పెడతానే. నైట్ టైమ్స్ అండి చాలా బాగుంటుంది. ఇలా చేసుకుని మధ్యలో హోల్ చేసుకుని నెయ్యి వేసుకుని ఇలా హోల్ చేసుకుని తర్వాత నెయ్యి వేసుకుని మా పిల్లలు పల్లీల చట్నీ అడిగారు. దాంట్లో ఆహా ఎంత మంచి స్మెల్ వస్తుంది. ఇలా వేసుకుని తింటూ ఉంటే ఉంటుంది. చూడండి ఇలా బా చాలా టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు పల్లీల పొడి కూడా వేసుకుందామే. దీంట్లోకి పల్లీల పొడి కూడా వేసుకుంటారు. పల్లీల పొడి ఈ రెండు కాంబినేషను చాలా బాగుంటుందండి. ఇందాక కొట్టాను కదా పల్లీల పొడి, అది ఇది కలుపుకొని తింటే ఉంటుంది చూడు. మా అబ్బాయికి పెడతాను చూడండి, వీడియో తీసేది వాడేను, వాడికే పెడతాను. ఎలా ఉంది నాన్న?
బాగుంది.
చాలా బాగుందా? చాలా బాగుంటుందండి. ఈవినింగ్ టైంలో సింపుల్గా చేసుకోవచ్చు, కుక్కర్లో వేసుకుని చేసుకుంటే చాలా బాగుంటుంది. పొగలు పోతుంది. బయట ఏమో క్లైమేట్ చల్లచల్లగా ఉంది. పులగం, పల్లీల పొడి, శనక్కాయల చట్నీ చాలా బాగుంటుందండి. మీకు కూడా నచ్చితే చేసుకోండి, కామెంట్ చేయండి ఎలా ఉందో. ఓకేనండి, ఉంటానండి. నచ్చితే ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, బాయ్ అండి.